అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పన్నీర్తో వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్లస్ ఈజీగా కూడా అయిపోతుందండి. దాంతో కాంబినేషన్ చిల్లీ పన్నీర్ కూడా చేస్తున్నాను. రెండిటి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ అండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికి కావాల్సినవి ఏమేంటో నేను చూ చెప్తాను. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా అలా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, క్యారెట్, బీన్సు, వెల్లుల్లి ముక్కలు, అలాగే spring onions, green peas, capsicum, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని అలా ఉంచుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఈ క్యూబ్ ఈ పన్నీర్ క్యూబ్స్ అనేవి చక్కగా దోరగా వేయించుకోవాలండి. వేయించుకుంటే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వరకు వేయించుకుని ఓ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్ని వేరే కడాయి తీసుకుని ఆ మిగిలిన ఆయిల్ ప్లస్ ఇంకొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. వేసుకుని వాటిని దోరగా వేయించుకుని వేయించుకోవాలండి. దాంట్లో సగం తీసేసాను, అంటే లాస్ట్లో పైన వేసుకుంటే గార్నిష్ చేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి, అందుకే కొంచెం తీసాను. దానిలో ఇప్పుడు కొంచెం ఉంచి దానిలో అల్లం ముక్కలు, అలాగే క్యారెట్టు క్యారెట్ ముక్కలు కూడా వేసి కొంచెంసేపు కలుపుకుని తర్వాత బీన్స్ కూడా వేసుకుని కొంచెంసేపు కలుపుకోవాలండి. కొంచెంసేపు వే వేగనివ్వాలి. వేగితే చక్కగా ఉడుకుతాయి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని కొంచెంసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఆరి ఆరిపోవాలండి అన్నం. వేడి వేడి అన్నం వేయకూడదు, అంటే ఆరితే చక్కగా అట్లా విరవిరలాడుతూ బాగుంటుంది, పొడి పొడిగా ఉంటూ. అలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే దానిలోనే రెండు స్పూన్ల వరకు కూడా టమాటా సాసు, అలాగే కొంచెం సోయా సాసు, కొంచెం గ్రీన్ చిల్లీ సాసు, అలాగే కొంచెం వెనిగర్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే గ్రీన్ పీసు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పన్నీర్ ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక హాట్ బాక్స్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం చిల్లీ పన్నీర్ కూడా ప్రిపేర్ చేసుకునే వరకు కూడా వేడివేడిగా ఉంటుంది. అలా హాట్ బాక్స్లో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వాక్యము, ఆయన నీ ప్రతి బాష్ప బిందువుని తుడిచివేయును. చిల్లీ పన్నీర్ కండి కొంచెం హాట్ వాటర్లో కారం వేసుకుని అలా కలుపుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. లేదంటే రెడ్ చిల్లీస్ని హాట్ వాటర్ నానబెట్టి మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీరు క్యూబ్ని తీసుకుని దాన్ని అలా చక్కగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను అలా కొంచెమే తీసుకున్నానండి. అలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఓ ప్లేట్లో పెట్టుకుని అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దాంట్లోకి కొంచెం టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం మిరియాల పొడి, ఒక స్పూన్ వరకు కూడా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుని, అలాగే ఒక half tablespoon ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, ఒక one and half tablespoon వరకు స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ వేసుకుని అవన్నీ కూడా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అప్పుడు చక్కగా ముక్కలు అనేవి చక్కగా ఫ్రై చేసినప్పుడు చాలా నీట్గా కోటింగ్ అనేది చాలా బాగుంటుందండి. ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని అవన్నీ తీసి ఓ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఈ మిగిలిన ఆయిల్ వేసుకుని కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసుకుని దానిలో అండి ఆయిల్ వేడయ్యాక కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని అలా కట్ చేసుకోవాలి. ఆ షేప్లో కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని, టమాటో ముక్కల్ని కూడా మధ్యలో సీడ్స్ విత్తనాలు తీసేసి వేసుకోవాలి. క్యాప్సికము అవన్నీ కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ రెడ్ చిల్లీ పేస్ట్ని రెండు స్పూన్ల వరకు కూడా వేసుకుని అదంతా కూడా ఒకసారి కలుపుకుని, తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా అవి కూడా వేసుకుని కలుపుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుని కాసేపు వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం అది చిక్కదనం కోసం మనం దేంట్లో అయితే కలిపి పెట్టుకున్నామో పన్నీర్ని ముక్కల్ని దాంట్లోనే కొంచెం కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ పోసుకుని అది కూడా దాంట్లో వేసుకుంటే కొంచెం చిక్కదనం అనేది వస్తుంది అనమాట. దాంట్లోనే రెండు స్పూన్ల వరకు కూడా టమాటా సాసు, కొంచెం సోయా సాసు, కొంచెం గ్రీన్ చిల్లీ సాసు, కొంచెం వెనిగర్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఉడికించుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసుకుని దాంట్లో కొంచెం సేపు మాత్రమే, మళ్ళీ ఎక్కువసేపు ఉంటే మెత్తదనం వస్తుంది. అలా ఉంటేనే చక్కగా క్రంచీగా అవి కూడా చాలా బాగుంటాయి. లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్క ఒక్క ఒక వన్ మినిట్ వరకు ఉంచి అలా కలుపుకుని కొంచెం ఉడికించుకుని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. ఇప్పుడు వేడివేడిగా హాట్ బాక్స్లో ఉన్నది ఒక ప్లేట్లోకి తీసుకుని, అలాగే ఈ చిల్లీ పన్నీర్ని కూడా తీసుకుని రెండు కాంబినేషన్ తింటే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ అండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please thanks for watching.